ఓం నమో వెంకటేశాయ. కొత్తగా హార్మోనియం నేర్చుకున్న విద్యార్థులకు, అంటే రెండున్నర స్థితిలో ఎవరైనా ప్రవేశించాలి, రెండున్నర స్థితిలో నేర్చుకోవాలనుకునే వారికి ఇదివరకు వీడియోలో 12 స్వరస్థానాల గురించి చెప్పాను. ఈ వీడియోలో మనం ఈ 10 సరళ స్వరాలు ఎలా సాధన చేయాలి అనేది నేర్చుకుంటాం. ముందు 10 సరళ స్వరాలు గురించి తెలుసుకొని తర్వాత మనం హార్మోనియంపై శంకరాభరణ రాగంలో ఎలా సాధన చేయాలని నేర్చుకుందాం. సరిగమ పద ని స సని ద ప మ గ రి స 2 సరిగమ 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 పద ని స సని ద ప సని ద ప సని ద ప మ గ రి స 3 సరిగమ సరి సరి సరిగమ పద ని స సని ద ప సని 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 ద ప మ గ రి స 4 సరిగమ రిగమ ప సరిగమ పద ని స సని ద ప ని ద ప మ సని ద ప మ గ రి స 5 సరిగమ ప మ గ రి సరిగమ పద ని స సని ద ప మ పద ని సని ద ప మ గ రి స 6 సరిగమ సమ గ రి సరిగమ పద ని స సని ద ప స పద ని సని ద ప మ గ రి స 7 సరిగమ ప సరి సరిగమ పద ని స సని ద ప మ సని సని ద ప మ గ రి స. ఇక్కడ ప 2 అక్షరాలు, మా 2 అక్షరాలు. సరిగమ ప ప సరిగమ పద ని స సని ద ప మ మ సని ద ప మ గ రి స. ఇక్కడ ప 2 అక్షరాలు, మొత్తం 4 అక్షరాలు, మా కూడా 4 అక్షరాలు. సరి 9 సరిగమ ప మ ద ప సరిగమ ప ద ని స సని ద ప మ ప గ మ సని ద ప మ గ రి స 10 సరిగ సరిగ సరి సరిగమ ప ద ని స సని ద సని ద సని సని ద ప మ గ రి స. ఈ 10 నేర్పిస్తాను. ఇంకా మీకు అవకాశం ఉంటే, మీకు అందుబాటులో ఉంటే ఒక 15 సరళ స్వరాలు లేకపోతే ఒక 20 సరళ స్వరాలు మీరు ప్రాక్టీస్ చేసినా కూడా చాలా మంచిది. మనం ఎంత బాగా సాధన చేస్తే అంత బాగా మన సంగీతం వస్తుంది అన్నమాట. సంగీతం అనేది సాధన ద్వారా ఆధారపడి ఉంటుంది. మొట్టమొదటిగా మనం రెండున్నర స్థితిలో మీకు ఇదివరకు చెప్పాను 3 స్థాయిలు. ఇది మధ్యమ స్థాయి, తారాస్థాయి, మంద్ర స్థాయి. మనం ఎప్పుడైనా సాధన చేసినప్పుడు మధ్యమ స్థాయిలో సరళ స్వరాలు ప్రారంభించాలన్నమాట. మీ అవకాశాన్ని బట్టి తారాస్థాయిలో, మంద్ర స్థాయిలో సాధన చేయడం చాలా ఉత్తమం. అప్పుడు ఆ స్వరస్థానాలు కూడా మీరు సులువుగా గుర్తుపడడానికి అవకాశం ఉంటుందన్నమాట. మొట్టమొదటిగా శంకరాభరణ రాగంలో రెండున్నర స్థితిలో మీకు ఇదివరకు స్వరస్థానాలు పేర్లు చెప్పాను కాబట్టి ఇందులో డైరెక్ట్గా మీకు వాయించి చూపిస్తాను అన్నమాట. ముందు 1 2 3 కాలాల్లో మనం ఎలా సాధన చేయాలి అంటే, ఒకటో కాలంలో అయితే ఒక దెబ్బకు ఒక అక్షరం సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స అని చేస్తాం. ఒక దెబ్బకు ఒక అక్షరం. రెండో కాలంలో ఒక దెబ్బకు రెండు అక్షరాలు. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. మూడో కాలంలో అయితే ఒక దెబ్బకు నాలుగు అక్షరాలు. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స, సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఈ విధంగా మన ప్రారంభంలో మనం ఏ రాగంలో నేర్చుకున్నా, మాయామాళవగౌళ రాగంలో నేర్చుకున్నా, నటభైరవి రాగంలో నేర్చుకున్నా, శంకరాభరణం రాగంలో నేర్చుకున్నా, ఆది తాళంలో మనం నేర్చుకుంటున్నాం అనే విషయం మన పూర్వీకులైన ఆ మహానుభావులు పురంధరదాసు గారు, త్యాగరాజు గారు, శ్యామ శాస్త్రి గారు, ముత్తుస్వామి దీక్షితార్ గారు, ఇంకా అనేక మంది మహానుభావులు మనకి ఈ సంగీత సాధన ఈ విధంగా చేయాలని మనకి అందించారు. కాబట్టి వారి అడుగుజాడల్లో మనం నేర్చుకుంటూ ఈ సంగీతాన్ని మనం నేర్చుకుందాము. ఇప్పుడు మనం శంకరాభరణం రాగంలో ఒకటోది, ముందు ఒకటో సరళ స్వరం మూడు కాలాల్లో నేర్పిస్తాను, మిగతా రెండు నుంచి ఒకటో కాలంలో వాయిస్తూ మీకు చూపిస్తాను. ఎందుకంటే వీడియో నిడివి తగ్గుతుంది కాబట్టి, ఎక్కువైనా కూడా మనకి చూడడానికి అనుకూలంగా ఉండాలి కనుక తక్కువ సమయంలో ఎక్కువ సమాచారం మీకు అందేవారు కాబట్టి నేను ఆ విధంగా ఒకటో సరళం, ఒకటో సరళ స్వరం మూడు కాలాలు. శంకరాభరణం. సరే రి గ మ ప ద ని స ని ద ప మ గ రి స. రెండో కాలం కొంచెం వేగం పెరుగుతుంది. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. మూడో కాలం ఇంకా వేగం పెరుగుతుంది. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. అయితే ప్రారంభంలో మేము ఈ మూడు కాలాలు ఒకేసారి చేయడం అనేది అంత ఉత్తమం కాదు. ముందేం చేయాలంటే ఒకటో కాలం ఎక్కువ రోజులు సాధన చేయాలి, కొంత వేగం పెరిగాక రెండో కాలం చేయాలి, తర్వాత మూడో కాలం చేయడం అనేది ఉత్తమం. మీకు అనుకూలంగా ఉండే ప్రారంభంలోనే మేము చేయగలం గురువుగారు, మూడు కాలాలు కూడా మొదటి నుంచి ప్రారంభం చేసుకొని సాధన చేయగలం అని అనిపిస్తే ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. మీ యొక్క ఫింగర్ మూమెంట్ని బట్టి, మీ యొక్క గ్రహణ శక్తిని బట్టి అది ఆధారపడి ఉంటుంది అన్నమాట. తర్వాత రెండోది సరే గ మ సరే గ మ సరే గ మ ప ద ని స స ని ద ప స ని ద ప స ని ద ప మ గ రి స. మూడోది స రి గ మ స రి స రి స రి గ మ ప ద ని స స ని ద ప స ని స ని స ని ద ప మ గ రి స. 4. స రి గ మ రి గ మ ప స రి గ మ ప ద ని స స ని ద ప ని ద ప మ స ని ద ప మ గ రి స. 5. స రి గ మ ప మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప మ ప ద ని స ని ద ప మ గ రి స. 6. స రి గ మ స మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప స ప ద ని స ని ద ప మ గ రి స. 7. స రి గ మ ప స రి స రి గ మ ప ద ని స స ని ద ప మ స ని స ని ద ప మ గ రి స. 8. స రి గ మ ప ప స రి గ మ ప ద ని స స ని ద ప మ మ స ని ద ప మ గ రి స. 9. స రి గ మ ప మ ద ప స రి గ మ ప ద ని స స ని ద ప మ ప గ మ స ని ద ప మ గ రి స. 10. స రి గ స రి గ స రి స రి గ మ ప ద ని స స ని ద స ని ద స ని స ని ద ప మ గ రి స. ఈ విధంగా మీరు ఈ 10 సరళ స్వరాలు బాగా సాధన చేసినందువలన 2.5 స్థితిలో మనం ప్రవేశించాము అని అర్థం అనమాట. అయితే ఇదివరకు పూర్వకాలంలో విద్యార్థులు ప్రారంభంలో మనం ఏది నేర్చుకున్నా కూడా, కీబోర్డ్ నేర్చుకున్నా, హార్మోనియం నేర్చుకున్నా కూడా మాయామాళగోళ రాగంలో ప్రారంభిస్తూ ఉండేవారు అనమాట. అది ఇప్పుడు కూడా మీరు మీ యొక్క అవగాహన బట్టి శంకరాభరణంలో ప్రారంభించి మాయామాళగోళ రాగం నేర్చుకొని మాయామాళగోళ రాగం కూడా సాధన చేయొచ్చు, నటభైరవి కూడా సాధన చేయొచ్చు. ఈ మూడు ప్రధానం మన సంగీతంలో. ఈ మూడు రాగాల మీద ప్రారంభంలో సరళ సరళ చేసినందువలన భవిష్యత్తులో మనం నేర్చుకోబోయే కోర్సు మనకు చాలా సులువు అవుతుంది అనమాట. చాలా ప్రధానమైన రాగాలు ఈ మూడు: శంకరాభరణం, నటభైరవి, మాయామాళగౌళ. మన భారతీయ సంగీతం, దక్షిణ భారత సంగీతంలో కర్ణాటక సంగీతం చెప్పి మనం పిలుస్తాం కదా. ఈ కర్ణాటక సంగీతం నేర్చుకోవాలనుకుంటే ఏ ప్రాంతం అవసరమైనా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా, తమిళనాడు ఏ రాష్ట్రంలో కూడా మాయామాళగౌళ రాగంలో కర్ణాటక సంగీతాన్ని మనం ప్రారంభిస్తాం, అందరికీ తెలిసిందే. కానీ పాశ్చాత్య సంగీతం అయిన ఈ కీబోర్డ్ కోర్సు మనం నేర్చుకునేటప్పుడు ఆ మేజర్ స్కేల్స్, మైనర్ స్కేల్స్ అని ఉంటాయి కాబట్టి మొట్టమొదటిగా ఏం చేస్తామంటే ఎవరు నేర్పించినా కూడా మొట్టమొదటిగా శంకరాభరణ రాగంలో నేర్పిస్తూ ఆ రాగంలో కొన్ని పాటలు నేర్పిస్తూ తర్వాత నటభైరవి రాగంలో మైనర్ స్కేల్స్ అంటారన్నమాట. నటభైరవి రాగంలో నేర్పిస్తూ వారి యొక్క అవసరాన్ని బట్టి కర్ణాటక సంగీతం కూడా మీరు నేర్చుకుని ఆలోచనతో మేము ఉన్నాం గురువు గారు అని చెప్పి అనేటప్పుడు మాయామాళవ గౌళ రాగంలో కూడా ప్రారంభించి కొన్ని పిల్లారి గీతాలు ఇవన్నీ నేర్పి ప్రాథమిక సమాచారం అన్నమాట. ఇప్పుడు ఏంటి, ఆన్లైన్ ద్వారా కొంత జ్ఞానం లభించిన తర్వాత యూట్యూబ్ ద్వారా నేర్చుకుంటాము మేము, చాలా వీడియోలు మాకు అందుబాటులో ఉన్నాయని చెప్పి విద్యార్థులు ఆ విధంగా కూడా నేర్చుకునే కుతూహలంతో ఉన్నారు. కాబట్టి అటువంటి వారికి అనుకూలంగా మేము ప్రాథమిక సమాచారం అందివ్వడానికి ఈ ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ గమనించి చక్కగా ఇంట్లో కూర్చొని నేర్చుకుంటారని భావిస్తూ అందరికీ మరొకసారి ఓం నమో వెంకటేశాయ.